ఐ పోలవరం మండలం గుత్తెనదీవి వేమవరం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పైడి మల్లమ్మ తల్లి అమ్మవారికి ఆషాఢమాసం సందర్భంగా పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు సారిని సమర్పించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక గ్రామస్తులు, ఆర్ఎంపీ వైద్యులు రెల్లు గంగాధర్, సుబ్రహ్మణ్యేశ్వరి దంపతులు ప్రోత్సాహంతో పైడి మల్లమ్మ తల్లికి పరిసర ప్రాంతాల భక్తులు సారిని సమర్పించి పూజలు నిర్వహించారు. వివిధ రకాల పిండి వంటలు, స్వీట్స్, పండ్లు, పసుపు కుంకుమ తాంబూలాలను సమర్పించి పూజలు చేశారు. అనంతరం లలిత సహస్రనామం పఠించి అమ్మవారిని భక్తితో కొలిచారు. ఆలయ అర్చకులు చంద్రభట్ల విశ్వనాథం అమ్మవారికి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆకుల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
హిమపుత్రి నువ్వు రావమ్మా, నీ మహిమ తెలియలేదమ్మా. కరుణించు ఓ కల్పవల్లి, నీకు శరణు చేసేదా తల్లి. ఈ 9 రోజుల దుర్గా పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
రెండు కవర్లు వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి. గౌరీ, అందులో ఫ్లవర్స్ ఉన్నాయని చూడు. ఇక్కడ ఇక్కడ ఇందులో ఫ్లవర్స్ ఉన్నాయని చూడు. ఉంటాయి వైట్ కవర్ కదా. సారీ, ఇలా చీరలు ఇంకా పువ్వులు ఉంటాయి చూడు, తెచ్చాను కవరు.
ఏమైనా చదవంటారా ఏంటి? మీరు చేసిన కూడా ఈ పైడమ్మ తల్లి ఇహలోకాల పరలోకానికి దుర్గాదేవి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. దుర్గాదేవి కాత్యాయని మొదలగు దేవతలతో సమానమైన ఈ పైడమ్మ తల్లి కోరుకున్న అవన్నీ నెరవేర్చే మహాతల్లి. అందుచేత ఈవిడికి కూడా చైత్రమాసంలో వచ్చే పండగ ఆఖరి రోజును మాత్రము సంవత్సరీకాలకి ఈ సంవత్సరాదిగా మాత్రము ఈ పండగ జరుగుతూ ఉంటుంది. అమ్మవారికి చాలా ప్రసిద్ధమైన అమ్మవారి ఈ అమ్మవారి యొక్క నిత్య చరిత్ర.
ఈ రోజు ప్రత్యేకత ఏంటండి?
ఈరోజు ప్రత్యేక బోనాలు. బోనాలు అనగా తీపి, నీళ్లు, పాలు, పెరుగు, పువ్వులు మొదలగు పదార్థాలన్నీ ఒక కడవలో పెట్టుకుని, ఒక నెత్తి మీద పెట్టుకుని ఒక పుణ్యస్త్రీ మాత్రము గుడి చుట్టూ తిరిగి బోనాలతోటి, బాజా భజంత్రులతోటి, మేళ తాళాలతో సహా అమ్మవారికి అర్పించే రోజు ఆఖరి రోజు ఈ రోజు బోనాల పండుగ అని చెప్పేసి అంటారు. దీని ప్రత్యేకత ఇది ఎక్కడా జరగట్లేదు. మళ్ళీ తెలంగాణ ఏరియాలోనే జరుగుతుంది, కొంత మన ఆంధ్రాలో కూడా వచ్చింది. ఇప్పుడు ఎక్కడో మారుమూలైన యానం పక్కనే ఉన్న గుత్తింది వేమవరంలో వెలిసి ఉన్న శ్రీ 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 పైడిమల్ల తల్లి అమ్మవారు ఆలయం దగ్గర కూడా బోనాలు కూడా ప్రప్రథమంగా డాక్టర్ గారు, ఆయన భార్య శ్రీమతి గారు, వీరు ఇద్దరు సమక్షంలో కూడా ఇక్కడ ఈ బోనాలు మొట్టమొదటిసారిగా కూడా అర్పిస్తున్నారు కూడా జనాలతో కూడా ఇప్పించమని వారు కోరుకుంటున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరము కూడా ఇది భాగ్యవంతులు అవనివ్వండి, కుబేరులు అవనివ్వండి, బీదవాడు అవనివ్వండి, బోనాలు అన్నది మాత్రం ప్రతి వారు చేసుకోదగ్గ పూజ.
ఈ పూజకి నియమం లేదు, ఒక నిష్ట లేదు, ఉపవాసాలు అక్కర్లేదు, ఏది అక్కర్లేదు, తిదివార నక్షత్రాలతో కూడా సంబంధం లేదు. ఈ అమ్మవారికి మాత్రము ఏమీ ఉండదు. శుచీతులై పునీతులై వారు మనస్సు నిర్మలంగా పెట్టుకొని బోనాలు అర్పించుకుంటే గ్రామానికి, గ్రామ ప్రజలకి, గ్రామంలో ఉన్న పశు గ్లేశాలకి ధాన్యం, ధనం అభివృద్ధిగా మత్స్యకారులకి, వారికి వీరికి మొత్తం అష్టాది వర్గానికి కూడా చాలా ఉపయోగకరమైన ఈ బోనాలు. డాక్టర్ గారి లోపల అమ్మవారు ప్రవేశించి ఇది ఆవిడ ఆయన ద్వారా డాక్టర్ గారు వారి యొక్క పరిసరాల్లో ఉన్న స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళందరూ ద్వారా కూడా మొట్టమొదటిసారిగా ఈ పైడమ్మ ఆలయం దగ్గర బోనాలు మాత్రం అర్పించడానికి వారు సక్కునగా ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరము గ్రామ పెద్దలతోటి కూడా చేసుకోవాల్సిందిగా.